నమస్కారం. కుంభరాశి వారికి 2025 డిసెంబర్ నెల కొంత ఉత్సాహం, కొన్ని సవాళ్లు కలగలిపిన నెలలాగా కనిపిస్తుంది. కెరియర్లో ఫలితాలు స్థిరంగా లేకపోయినా మీ కృషి, అంకిత భావం పనులను సమయానికి పూర్తి చేయడంలో సహాయపడతాయి. విద్యార్థులకు సమస్యలు, అవకాశాలు రెండూ ఎదురవుతాయి. ముఖ్యంగా పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వారికి ఇది కఠినమైన సమయంగా ఉండవచ్చు. అయితే విదేశీ చదువులపై గురించి ఆలోచిస్తున్న వారికి ఈ నెల ప్రారంభం మంచి ప్రోత్సాహాన్ని ఇస్తుంది. కుటుంబ జీవితం కొంత ఒడిదుడుకులకు లోనయ్యే సూచన ఉంది. పిల్లల విషయాల్లో కూడా కొంత ఆందోళనలు పెరుగుతాయి. అలాగే పరస్పర అవగాహన తగ్గితే నిర్ణయ లోపంకి గురి కావచ్చు. ఇలాంటి సమయంలో ఓర్పు, ప్రశాంతత అనేవి సంబంధాలను సమతుల్యంలో ఉంచుతాయి. ప్రేమ విషయంలో ఈ నెల మధ్యస్థంగా ఉంటుందనే చెప్పాలి. చిన్న అపార్థాలను కొంచెం మనం సరి చేసుకుంటే బంధం సహజంగా కొనసాగుతుంది. ఆర్థికంగా చూసినట్లయితే డిసెంబర్లో కొంచెం హెచ్చు తగ్గులు ఉంటాయి. కాబట్టి ఆదాయాన్ని జాగ్రత్తగా చూసుకోవడం, ఖర్చులను నియంత్రించడం ద్వారా మీరు ఇబ్బందులని అధిగమించగలుగుతారు. మీరు ఆలోచించి తీసుకునే ఆర్థిక నిర్ణయాలు పొదుపు పెరగడానికి తోడ్పడతాయి. ఆరోగ్యపరంగా ఇది సగటు నెల. ముఖ్యంగా ఆహారపు అలవాట్లు జీర్ణ సమస్యలను తీవ్రతరం చేయవచ్చు. కాబట్టి తేలికైన ఆహారం వైపు మొగ్గు చూపడం మంచిది. దీర్ఘకాలిక ఆరోగ్యాన్ని నిలబెట్టుకోవడానికి మంచి జీవన శైలి, చిన్నపాటి జాగ్రత్తలు ఎంతో అవసరం.